Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
BRS Korutla MLA dr Kalvakuntla Sanjay ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. స్థానిక నాయకులు, యువకులతో కలిసి ఎమ్మెల్యే జ్యోతి ప్రజ్వలన చేసి జాబ్ మేళా ప్రారంభించారు. ఈ జాబ్ మేళాలో 67 కంపెనీలు పాల్గొనగా దాదాపు 2000 మంది నిరుద్యోగులు జాబ్ మేళాలో పాల్గొన్నారు. జాబ్ మేళాలో software, manufacturing, banking, finance, services కంపెనీలతో పాటు మరికొన్ని ఇతర కంపెనీలు పాల్గొన్నాయి.
నేతా ప్రాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం సుతరసితరసే నమః. దుం దుర్గే దుం దుర్గే దుర్గాదేవత సకల విద్యార్థినః సకల ఉద్యోగార్థినః జగదంబ మాత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. జై తెలంగాణ.
తెలంగాణ నుండి వచ్చినటువంటి స్రవంతి గారిని ఒక్కసారి మాట్లాడవలసిందిగా కోరుచాం.
Everyone, all the best for the job mela. Wish everyone will exceed in any of the companies. Okay, and moreover, the language known which you should be fluent. All the best, and I wish everyone will get a place in the company to start your career ahead. Thank you. And I thanks sir for this great opportunity, and he's providing you a very good opportunity to start and build your career and use this and utilize this opportunity. Thank you, and thank you, sir.
Thank you madam.
లో వర్క్ చేస్తుంది. మా కంపెనీలో ఇంటర్వ్యూ కోసం వచ్చిన వాళ్ళు మినిమం ఇంటర్ క్వాలిఫికేషన్ ఉండాలి. టోటల్ బ్రాంచెస్ వచ్చేసి 1571 బ్రాంచెస్ ఉన్నాయి. 47 472 డిస్ట్రిక్ట్లో ఉంది. ఫీల్డ్ వర్క్ ఉంటుంది. లేడీస్ అండ్ జెంట్స్ ఎవరికైనా ఫీల్డ్ వర్క్ ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, టూ వీలర్ వెహికల్ ఉండాలి. మన స్టాల్ వచ్చేసి 16th number stall. Interview అక్కడ ఉంటుంది. Okay sir.
Sir, thank you very much. So I am giving the hope, not am. The each and every HR is available here. మీరు ఎవరైతే క్యాండిడేట్స్ ఇక్కడ ఉన్నారో, we are giving assurance each and every one is going to be placed in different different companies. And one, thank you so much. And apart of that, ఇక్కడ మీకు ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. సార్ ఏదైతే ఆపర్చునిటీ అనేది ఇక్కడ మీకు అండ్ హెచ్ఆర్స్కి కల్పించారో ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఈ ఆపర్చునిటీ అనేది యూటిలైజ్ చేసుకోవాలని this is my humble request from overall my HR team. So ఇక్కడ ఏదైతే మీకు ఇక్కడ ఓవరాల్ 67 కంపెనీస్ ఉన్నాయండి. 67 companies belongs to the different different criterias. So different different platforms నుంచి డిఫరెంట్ డిఫరెంట్ హెచ్ఆర్స్ వచ్చారు. ఇక్కడ you will have a medical, pharmacy, nursing and BPO and number of companies అనేవి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు మీ ఎలిజిబిలిటీ క్రైటీరియా బట్టి మీరు ఏ కంపెనీకి వెళ్ళాలి అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. And each and every company have a different different eligibility criteria, like based on your graduation, based on your studies, everything. So apart of that, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో and apart of that going to be graduates, upcoming graduates, those who are pursuing, ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారో, each and every one is going to be placed here. So ఈ ఆపర్చునిటీ ఏదైతే ఉందో అది మీరు మిస్యూజ్ చేసుకోకుండా యూటిలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ అపార్ట్ ఆఫ్ that, మీరు ఎప్పుడైతే మీరు ప్లేస్మెంట్స్ కంప్లీట్ అవ్వగానే, మీకు ఇక్కడ హైరింగ్ అవ్వగానే ఎండ్ ఆఫ్ the day మీకు ఇక్కడ అట్ ఏ టైం మీకు ఆఫర్ లెటర్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీకు at a time offer letter కూడా ఇస్తుందండి. మీకు ఇక్కడ we are not giving any fake request here. మీకు ఏమి ఫేక్ అష్యూరెన్స్ ఇవ్వట్లేదు. మీకు వన్స్ జాబ్ ప్లేస్ అవ్వగానే మీకు ఈవినింగ్ కల్లా as soon as possible we are going to give you the offer letters also. And apart of that, ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్ వచ్చినాయి and huge crowd also. So ఆ క్రౌడ్ వచ్చినప్పటికీ అందరూ అట్ ఏ టైం ఒకటే స్టాల్ దగ్గరికి వెళ్ళకుండా two or three రోస్కి ఫామ్ అయ్యి వెళ్ళండి. ఎందుకంటే అట్ ఏ టైం అందరూ వెళ్ళిపోతే it will be very difficult for the HRs and the candidates also. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్యాండిడేట్ ప్రతి ఒక్క ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలని చెప్పి సార్ కోరుకుంటున్నారు. అలాంటప్పుడు మీరు అందరూ కలిపి ఒకటే కంపెనీ దగ్గరికి వెళ్తే it will be very mess. So that was the reason I'm requesting each and every candidate based on your criteria. So మీరు ఆ స్టాల్ దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూ అనేది అటెండ్ అవ్వండి. If you are facing any issues, so our team is there to guide you. మీకు ఏదైనా ఇష్యూ ఏదైనా ఉంటే మా టీం అనేవాళ్ళు మీకు ఇక్కడ ప్రెసెన్స్లోనే ఉంటారు. సో మీరు వాళ్ళని కనుక్కొని మీకు అక్కడ స్లాట్ ఎక్కడ ఉంది అనేది మీరు కనుక్కొని మీరు ఆ ఇంటర్వ్యూ అనేది అటెండ్ అవ్వండి. So once again, and thank you so much for this opportunity, sir, and we are giving each and every one will attend for this interview. That's our and that will be very thank you so much, sir. So first of all, ఇది మేము ఇక్కడికి రావడానికి first of all main reason ఏంటంటే సార్, లైక్ సంజయ్.
స్టార్ట్. మొట్టమొదటి మా ప్రెస్ మిత్రులందరికీ బ్రహ్మాండంగా మా జాబ్ మేళాకు సహకరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ కోరుట్ల కాన్స్టిట్యున్సీ యువతి యువకులందరికీ కూడాను దగ్గర దగ్గర 67 కంపెనీలు హైదరాబాద్, కరీంనగర్, లోకల్ కంపెనీస్ అంటే మెట్పల్లి, కోరుట్లలో కూడా అన్నీ కలిపి 67 కంపెనీలు ఇవాళ ఇంటర్వ్యూలు చేయడానికి ఇక్కడ జాబ్ మేళాని ఆర్గనైజ్ చేయడం జరిగింది కోరుట్ల కాన్స్టిట్యున్సీ.
బ్రహ్మాండమైన స్పందన ఉంది. యువతి యువకులందరినీ కూడా కోరుతా ఉన్నాను, ఎక్కడ జాబ్ వచ్చినా, ఎలాంటి జాబ్ వచ్చినా ఆ జాబ్ని టేకప్ చేయండి. భవిష్యత్తులో మనం ఎదుగుతాము మనం తప్పకుండా. ఇవాళ ఇంత బ్రహ్మాండంగా ఇన్ని కంపెనీలు మన కోసం వచ్చినాయి ఇక్కడికి మెట్పల్లికి కానీ కోరుట్ల కాన్స్టిట్యున్సీ కానీ. కాబట్టి మీ అందరినీ, యువతి యువకులందరినీ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్తున్నాను. అదేవిధంగా ఎవరికైనా జాబ్ రాకపోతే దయచేసి నిరుత్సాహపడకండి. భవిష్యత్తులో జాబ్ ప్రిపరేషన్, ఆ స్కిల్ డెవలప్మెంట్ కోసం కావాల్సిన వసతులు కూడా ఇక్కడే మన మెట్పల్లి కోరుట్లలో కూడా చేసి తప్పకుండా కోరుట్లలోనే మీ అందరినీ స్కిల్ డెవలప్ చేసి భవిష్యత్తులో కూడా వాళ్ళందరికీ కూడా జాబ్ ఇవ్వాలి. అదేవిధంగా మళ్ళీ ఒకసారి మళ్ళీ మన ఏదైతే కోరుట్లలో మనం అప్పుడు 2 సంవత్సరాల క్రితం IT company పెడుతున్నామో దాంట్లో కూడా కొందరు మందికి అవకాశాలు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అవకాశాలు వస్తున్నాయి. అన్నిటికంటే గర్వించదగ్గ విషయం ఏంటంటే మొన్ననే మన కోరుట్లలో మనం 2 సంవత్సరాల క్రితం పెట్టిన IT కంపెనీలో ఒక గొప్ప విషయం తెలుసుకున్నానంటే అప్పుడు అందరూ జాయిన్ అయిన చాలా మంది సీనియర్లు అయ్యి ఇప్పుడు హైదరాబాద్లో వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి. అది గర్వకారణం, ఆనందంగా ఉంది. అది నిజంగా మనసుకు నిజంగా ఆనందంగా ఉంది. ఎందుకంటే చాలా మందికి ఇక్కడ ట్రైనింగ్ అయిన వాళ్ళందరికీ హైదరాబాద్ ఇక్కడ ఏదైతే ఉద్యోగం చేశారో ఫస్ట్ ఉద్యోగము వాళ్ళందరికీ కూడా హైదరాబాద్లో వాళ్ళకి పెద్ద పెద్ద ఉద్యోగాలు వచ్చినాయి. సో భవిష్యత్తులో కూడా ఇక్కడ కూడా ఇంకా చాలా మందికి అవకాశాలు ఉంటాయి. స్పెషల్లీ అమ్మాయిలకి ఏం చెప్తా ఉన్నానంటే మీకు అవసరమైన హాస్టల్ కానీ ఏమైనా అవసరం ఉన్నా కూడా ట్రైనింగ్ కూడా తప్పకుండా భవిష్యత్తులో మేము చూసుకుంటాం. కాబట్టి అందరూ కూడా ఈ ఉద్యోగం మేళను సద్వినియోగం చేసుకోమని కోరుతూ మళ్ళీ ఒకసారి మా ప్రెస్ మిత్రులందరికీ కూడా ఉద్యోగం మేళను సపోర్ట్ చేసిన మీ అందరికీ కూడా మళ్ళీ ఒకసారి స్పెషల్గా ధన్యవాదాలు.